Hare Krishna Hare Ram. Welcome to my channel. Valmiki Maharshi కొన్ని తూర్పు కొనలుగా దర్భలు వేసుకొని కూర్చొని ఆచమనీయం చేసి కళ్ళు మూసుకొని యోగశక్తితో రామాయణాన్ని మొత్తం చూసి రాసాడనమాట. ఎలా రాసాడంటే ఒక అరచేతిలో ఉసిరికాయ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా యోగశక్తితోటి రామాయణం మొత్తం రాసాడు. జరిగిన రామాయణం, జరుగుతున్న రామాయణం, జరగబోయే రామాయణం మొత్తం కూడా రాస్తాడు. ఏ విధంగా రాస్తాడంటే నారద మహర్షి ఏ ఏ ఏ విధంగా అయితే సంక్షిప్త రామాయణాన్ని ఉపదేశం చేశాడో ఆ రామాయణం మొత్తం యోగశక్తితోని చూస్తాడనమాట. ఒక్కొక్క ఏ విధంగా జరుగుతుంది రామాయణం అని. ఈ రామాయణం ఎలా రాశాడంటే 6 కాండల వరకు రాసి తర్వాత ఉత్తరకాండ తర్వాత రాస్తాడనమాట. ఎందుకంటే 6 కాండల్లో రాముడి పట్టాభిషేకం వరకు అప్పటి వరకు జరుగుతుంది, కానీ తర్వాత ఉత్తరకాండ జరగదు. ఆ జరగని ఉత్తరకాండను కూడా తన యోగశక్తితో చూసి రాస్తాడనమాట. ఆ రామాయణం ఏ విధంగా ఉందంటే రామాయణము రాముని అయనము, రాముడు నడిచిన నడత అని చెప్పేసి, రాముడు నడిచిన దారి రామాయణం మీనింగ్. రామ అంటే సంస్కృతంలో పులింగంకి వస్తుంది, రామ అంటే స్త్రీలింగం కూడా వస్తుంది. రామ అంటే అందగాడి కథ, రామ అంటే అందగత్తె కథ. ఎంత రాముని కథనో అంత సీతమ్మ కథ అని చెప్పడానికి ఈ విధంగా అర్థం కాదు అని చెప్పేసి మళ్ళీ చెప్పాడు. ఏమని చెప్తాడంటే సీతమ్మ చరిత్ర అని చెప్పేసి. సీతమ్మ చరిత్ర రాముడు ఎంత, రాముని చరిత్ర ఎంతనో అంత సీతమ్మ చరిత్ర కూడా అని చెప్పేసి మళ్ళీ రావణుని వధ అలా రకాలుగా మనకి వివరించే ప్రయత్నం చేశాడనమాట వాల్మీకి మహర్షి. ఈ విధంగా ఉన్న రామాయణము స్టార్టింగ్ మనకి ఏం చేస్తాడు, స్టార్టింగ్ దశరథ మహారాజు ఉన్నాడు, ఆయనకి నలుగురు కొడుకులు పుట్టిండు. ఈ విధంగా స్టార్ట్ చేయకుండా రామాయణంలో అయోధ్య ఎలా ఉంది, వాళ్ళ ఆ అయోధ్యలో రాజు ఎలా ఉండు, వాళ్ళ ప్రజలు ఎలా ఊరు, ప్రతి విషయం కూడా మనకి డీటెయిలింగ్గా చెప్తాడనమాట. ఎందుకంటే ఒక్క రామాయణంలో ఒక్క రాముడు సీత కథ కాకుండా మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయన్నమాట. రామాయణంలో ఇంజనీరింగ్ స్కిల్స్ ఉంటాయి, రామాయణంలో సైన్స్ ఉంటుంది, రామాయణంలో టెక్నాలజీ ఉంటుంది, రామాయణంలో కల్చర్ ఉంటుంది, రామాయణంలో సివిలైజేషన్ ఉంటుంది, రామాయణంలో పర్సనాలిటీ డెవలప్మెంట్ ఉంటుంది, రామాయణంలో నాగరికత ఉంటుంది, రామాయణంలో మానవ సంబంధాలు ఎలా ఉంటుందో ఉంటుంది, ఆనాటి నీతి ఎలా ఉంటుందో ఉంటుంది, రామాయణంలో విజ్ఞానం ఎలా ఉంది, రామాయణంలో వేదాలు ఎలా ఉన్నాయి, రామాయణంలో ఇంకా భూగోళ శాస్త్రం కూడా ఉంటుంది. కానీ వీటన్నిటిని తెలుసుకోవడానికి ఈ ప్రతి విషయం కూడా రామాయణంలో ఉంటుంది అనమాట. ఈ రామాయణం తెలుసుకోవడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా యూనివర్సిటీలు కూడా సరిపోవు. ఆ విధంగా రామాయణంలో ప్రతి విషయం డీటెయిలింగ్గా ఉంటుంది అనమాట. ఇలాంటి రామాయణానికి ఒక యూనివర్సిటీ కూడా సరిపోదు. ఒక్కో విషయానికి ఒక్కొక్క యూనివర్సిటీ పెట్టాలన్నమాట. ఈ రామాయణం మీద రీసెర్చ్ చేస్తే రీసెర్చ్లు చేయరు, కానీ ఒక్క రీసెర్చింగ్ సెంటర్ ఉంది, అది బీహార్లో ఉందన్నమాట. బీహార్లో రామాయణం మీద రీసెర్చ్ చేస్తారు. ఈ విధంగా రామాయణంలో ఇంకా ఎలాంటి విషయాలు ఉన్నాయంటే మనకు ఏది ఇంపార్టెంటో అలాంటి విషయాలు ప్రతి ఒక్కటి కూడా, ఇది లేదు ఇది ఉంది అని కాదు, ప్రతి అన్ని విషయాలు కూడా రామాయణంలో ఉన్నాయన్నమాట. ఇది రామాయణంలో నవరసాలతో కూడిన రామాయణం ఇది. ఈ రామాయణాన్ని చదవచ్చు, పాట రూపంలో కూడా పాడొచ్చు అనమాట. శృంగార రసం మొదలుకొని శాంతి రసం వరకు కూడా అన్ని రసాలు కూడా ఇందులో ఉన్నాయి. ఏ ఏజ్ వాళ్ళకి ఏది కావాలో కూడా అన్ని దొరుకుతాయి అనమాట. చిన్నపిల్లలు చూసిరనుకో, విన్నారనుకో ఈ రామాయణము, వాళ్ళకు ఒక ఆనందకరమైన ఒక ఆదర్శవంతమైన కథ దొరుకుతుంది. ఒక మంత్రశాస్త్రాలు తెలుసుకున్న వాళ్ళకి మంత్రాలు సాధన చేయడం ఎలా దొరుకుతుంది, వేదాల గురించి రీసెర్చ్ చేసే వాళ్ళకు వేదాలు కూడా ఈ రామాయణం ఇస్తుంది అనమాట. ప్రతి ఒక్క విషయం కూడా ఈ రామాయణంలో ఉంది. ఈ విధంగా ఉన్న రామాయణంలోకి అయోధ్య నగరం ఎలా ఉంది అంటే, అసలు అయోధ్య అంటే ఏంటిదంటే శత్రువులు దాడి చెయ్యనిది. అది బయట శత్రువులు కానీ లోపల శత్రువులు కానీ. లోపల శత్రువులు అంటే కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలు అనే ఒక 6 శత్రువులను కూడా ఇది జయిస్తుంది అనమాట. అలాంటి అయోధ్యానికి పేరు అనమాట. అయోధ్య అంటే శత్రువు జయించలేనిది అని చెప్పేసి. ఈ అయోధ్య నగరం ఎలా ఉంది అంటే, ఈ అయోధ్య నగరాన్ని మనువు సృష్టిస్తాడనమాట. ఈ అయోధ్య నగరంని మనువు అంటే సూర్యుని కుమారుడు, సూర్యుని సాక్షాత్ సూర్యుని కుమారుడైన మనువు ఈ అయోధ్యని సృష్టిస్తాడనమాట. ఈ అయోధ్యని సగరుడు అనే చక్రవర్తి పరిపాలించినప్పుడు ఎక్కువ వృద్ధిలోకి వచ్చిందనమాట. ఈ విధంగా ఉన్న అయోధ్య ఎలా ఉంది అంటే, విశాలమైన వీధులు. ఆ విశాలమైన వీధులు, ఆ మొత్తం నగరము ఎలా ఉందంటే ఒక దీర్ఘ చతురస్రాకారంలో ఉంది అన్నమాట. ఆ నగరంలో ఉన్న వీధులు ఎలా ఉన్నాయంటే ఒక్కొక్క మహావీధి, మహావీధి అంటే ఒక 14-12 ఏనుగులు ఎంత విశాలంగా పక్క పక్క నిలబడితే ఎంత విశాలంగా ఉంటాయి అది మహావీధి అన్నమాట. రాజవీధులు అంటే 8 ఏనుగులు ఎంత విశాలంగా నిలబడితే అది రాజవీధి అన్నమాట. ముఖ్య వీధులు అంటే ఒక 4-5, ఒక నాలుగు ఏనుగులు ఎంత విశాలంగా ఉంటాయో అది ముఖ్య వీధులు. ఇంకా ఒక ఈ విధంగా ఉన్న వీధులే కాకుండా వ్యాపార వీధులు కూడా ఉన్నాయన్నమాట. అవి ఎలా ఉన్నాయంటే ఒక్కసారి 5 గుర్రాలు ఒకటేసారి పరిగెత్తితే ఎలా ఉంటుందో ఆ విధంగా నిర్మాణం చేసి ఉన్నాయన్నమాట. ఆ విధంగా ఎంతో విశాలమైన వీధులు, అందుకొని ఒక మనుషులు పోయే చిన్న చిన్న వీధులు కొంచెం తక్కువ ఉంటాయన్నమాట. విశాలమైన వీధులే ఎక్కువ ఉంటాయన్నమాట. ఈ విశాలమైన వీధుల్లో భవనాల నిర్మాణం ఎలా ఉంది అంటే ఒక్కొక్క భవనము ఒక అందంగా ఉంటుంది అనమాట. ఏ విధంగా అంటే భవనాలు ఎలా ఉన్నాయంటే ఓ 7 అంతస్తులు, 14 అంతస్తులు, ఇంకా ఎంత ఇంకా ఎత్తైన భవనాలు అనమాట. ఆ ఎత్తైన భవనాలని మనకు అర్థమయ్యేటట్టు ఎలా చెప్పాడంటే వాల్మీకి గారు, ఒక చంద్రుడు అక్కడ ఉన్న అయోధ్యలో ఉన్న ప్రజలు చీరలు ఆరేస్తుంటే చంద్రునికి దుమ్ము పడితే తుడుస్తుండ్రేమో అన్న విధంగా భవనాలు ఉన్నాయన్నమాట. ఆ విధంగా భవనాలు ఉన్నాయి. అంత ఎత్తులో ఉన్న భవనాలు కూడా ఒక భవనం నుండి ఇంకో భవనంలోకి పోవాలన్నా కూడా ఒక అటాచ్ ఉందన్నమాట. ఆ అటాచ్ మీదకి వెళ్ళి పోవచ్చు, రావచ్చు. ఈ విధంగా ఉన్న భవనంలోకి లిఫ్ట్ కూడా, లిఫ్ట్ మనము పైనకి వెళ్ళాలంటే లిఫ్ట్ వాడతాం కదా, కానీ ఆ భవనంలోకి లిఫ్ట్కి బదులు ఒక ఆయన తిప్పేటాయన ఉంటాడు అనమాట. ఆ తిప్పేటాయన ఒక్కసారి తిప్పినాక పైనకి వెళ్ళిపోతారు, పైనకు ఉన్న వాళ్ళు కిందికి వస్తారనమాట. ఈ విధంగా నిర్మాణం ఉన్న భవనాల్లోకి ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఆ ఏనుగులు, గుర్రాలు, రథాలు, అందరింట్లో ఉత్తమైన విశాలమైన గదులు, ఇండ్లు ఉన్నాయన్నమాట. ఈ అయోధ్యని దశరథ మహారాజు ఎలా పరిపాలిస్తున్నా అంటే, దశరథ మహారాజు ఇంద్రుడు ఏ విధంగా స్వర్గాన్ని పరిపాలిస్తున్నాడో ఆ విధంగా దశరథ మహారాజు కూడా పరిపాలిస్తుండనమాట. ఆయన ఒక ఆనందకరమైన పరిపాలన ప్రజలకి అందిస్తుండనమాట. ఆయన పాలన ఎలా ఉంది అంటే ప్రజల కోసం ఏ విధమైన సంకోచం లేకుండా వాళ్ళకి ఎలాంటి ఈ యాగం చేయడం వల్ల వాళ్ళకి ఎలాంటి మంచి జరుగుతుంది, ఈ యాగం చేయడం వల్ల ఇంకే మంచి జరుగుతుంది, మీ ఈ దేశానికి ఏదైతే మంచి జరుగుతుందో అలాంటి పనులు ఒక నిస్వార్థమైన మనసుతోటి త్యాగపూర్వకమైన మనసుతోటి ప్రతి కర్మలు కూడా చేస్తాడనమాట. ఆయన ఎలాంటి వాడంటే ధర్మపరుడు, తన మీద తనకి నిగ్రహం కలవాడనమాట దశరథుడు. మహర్షి అంటే ఏ కామానికి కానీ క్రోధానికి కానీ లోభానికి కూడా ఈ దేనికి లొంగకుండా ఒక మహర్షిలాగా బ్రతికేవాడు. రాజర్షి అంటే ప్రతి విషయాన్ని కూడా ప్రజలకి ఒక ఋషిలాగా, ఒక ఏ దాని మీద ఆశ కానీ కోరికలు కానీ లేకుండా ఒక స్వచ్ఛమైన మనసుతోటి ప్రజలని ఒక ధర్మపాలన అందించేవాడు అనమాట. జితేంద్రుడు అంటే ఇంద్రియాలను నిగ్రహించేవాడు. రాజు పరిపాలించే దశరథుడు ఎలాంటి వాడంటే బలవంతుడు, ఎంతో బలం కలిగిన వాడు అనమాట. ఆయన బలం ఒక్కసారి యుద్ధం చేయాలి అంటే 10 రథాల్లో కూడా ఉండి యుద్ధం చేస్తారనమాట. ఒక రథంలోకి వెళ్ళి అక్కడ వాళ్ళని చంపి, ఇంకో రథంలోకి ఇక్కడ వాళ్ళని చంపి, ఇంకో రథంలోకి వెళ్ళి ఇంకో వాళ్ళని చంపి 10 రథాలతో యుద్ధం చేస్తారనమాట. అందుకనే దశరథుడు అని పేరు వచ్చింది ఆయనకి. ఈ రాజ్యానికి ఏవేవి కావాలో కూడా అవన్నీ సమకూర్చి రెడీగా ఉంచుతాడనమాట. ఇప్పుడు వాళ్ళ రాజ్యంలో ఎటువంటి లోటు లేకుండా ప్రజలకి అన్ని సమకూర్చి పెట్టే విధంగా ఆ అయోధ్యని పరిపాలిస్తుంది అనమాట. ఆ అయోధ్యలో ఉన్న ప్రజలు ఎలా ఉన్నారు అంటే, అయోధ్యలో ఉన్న ప్రజలు ధర్మంగా బ్రతుకుతారు. తృప్తి, అసలు మనకి ఎంత సంపాదించినా కూడా ఈ కలియుగంలో ఉన్న వాళ్ళకి తృప్తి అనేదే ఉండదన్నమాట. వాళ్ళు ఎంతో తృప్తితోనే బ్రతుకుతారు. వాళ్ళు సంపాదించిన ధనంతోటే వాళ్ళు స్వేచ్ఛగా ఆనందంగా బ్రతుకుతారు అనమాట. పక్క వాళ్ళ దగ్గర తీసుకోవడం కానీ అది చేయడం కాదు, వాళ్ళకి శక్తి ఎంతవరకు అయితే ఉందో అంతవరకు పని చేసి ఆ ధనంతోనే బ్రతుకుతారనమాట. లేదంట ఆ ప్రజలలో ప్రీనాసితనం లేదు, దరిద్రుడు లేడు, దిగులుగా ఉన్నవాడు లేడు, ఎంతో దృఢమైన శరీరంతో ఉన్నారనమాట అయోధ్యలో ఉన్న ప్రజలు. ఒక్కరు తినని వాళ్ళు లేరనమాట. అసలు వాళ్ళు ఆ రాజ్యంలో తినలేని వాళ్ళు లేరనమాట. అందరూ పుష్టికరమైన ఆహారం తీసుకొని అష్ట ఆరోగ్యాలతోని ఉన్నారనమాట. వాళ్ళ అలంకరణ ఏ విధంగా ఉంది అంటే వాళ్ళు అసలు ఒక్కరు కూడా తలపాగా లేకుండా లేరనమాట. ఆ ఒక తలపాగా పెట్టుకొని, చేతికి అన్ని ఉంగరాలు పెట్టుకొని, ఒక పట్టు వస్త్రాలు ధరించి, మంచి మంచి ఆభరణాలు పెట్టుకొని నిండుగా కలకలలాడుతూ అందరూ ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా ఉన్నారనమాట. పుష్టికరమైన ఆహారం తీసుకుంటారనమాట. తీసుకొని దృఢంగా ఉన్నారనమాట. ఇట్లా నీరసించిన వాళ్ళు కానీ, ఈ ఏమన్నా ఆరోగ్యహీనులు కానీ లేరనమాట అయోధ్యలో. సో ప్రజలు ఎలా ఉన్నారంటే సోమరితనం లేదు, నాస్తికులు లేరు, అబద్ధాలు చెప్పేవారు లేరు, అల్ప జ్ఞానం కలిగిన వాడు లేడు. అందరికీ అందరికీ అన్ని సంస్కృతాలు వచ్చు, అన్ని దానిలో కూడా పాండిత్యం కలిగి ఉంటారనమాట. కొందరేమో నాట్యశాస్త్రంలో నిపుణులు, కొందరేమో జాతక శాస్త్రంలో ప్రతి ఒక్కరు కూడా ఒక శాస్త్రాల్లో నిపుణులై శ్రేష్ఠులై ఉన్నారనమాట. అసలు అజ్ఞానం అనే పదమే లేదు. అల్ప ఆయుష్ లేని వారు ఇలాంటి వారు లేరనమాట. వాళ్ళు దీర్ఘ ఆయుష్తోని ఉంటారు. అసలు అసూయ అనేదే లేదనమాట వాళ్ళ ప్రజలు. సకల శాస్త్రాలు కూడా అన్ని ఎరిగిన వారు, అన్ని శాస్త్రాలు తెలిసి ఉన్నవారు. అసలు అయోధ్యలో నియమబద్ధమైన జీవితాన్ని గడపని వాడు లేడు. పిచ్చి వాళ్ళు కూడా అయోధ్యలో లేరంట. దృఢమైన మనస్సుతోటి, దీర్ఘమైన ఆయుష్తోటి, అష్ట ఆరోగ్యవంతమైన శరీరం కలిగి ఉన్నారనమాట ఆ అయోధ్యలో ఉన్న ప్రజలు. ఈ విధంగా ఉన్న అయోధ్య ప్రజలకి రక్షణ వ్యవస్థ ఎలా ఉంది అంటే ఒక ఎత్తైన కోట గోడలు అనమాట. ఆ నగరం చుట్టూ ఎత్తైన కోట గోడలు, అక్కడ చుట్టూ దాని పక్కన మొత్తం కూడా ఒక ఒక కాలువలాగా ఉంటుంది అనమాట. ఆ నగరం చుట్టూ కూడా రక్షణ వ్యవస్థ ఎలా ఉందంటే ఆ కాలువలో ముసళ్ళు ఇంకా ఒక విషపూరితమైన సర్పాలతోటి ఆ కాలువ ఉందన్నమాట. అలాంటి కాలువలోకి ఒక్క శత్రువు కూడా దాటలేడు. అందరి ఇళ్ళల్లో కూడా ఏనుగులు, గుర్రాలు, రథాలు అందరి ఇంట్లో ఉన్నాయన్నమాట. ఇంత అద్భుతమైన నగరం గురించి, నగరాన్ని పరిపాలించే దశరథ మహారాజు ఎంతో ఆనందంతోనే ఉంటాడు, కానీ ఒక పిల్లలు లేరనే బాధ కలిగి ఉంటుంది అనమాట. మనం నెక్స్ట్ వీడియోలో అసలు దశరథ మహారాజు ఏ యజ్ఞం చేస్తాడు, ఏ విధంగా అన్నదానాలు చేస్తాడు, రాముడు ఎట్లా పుడతాడు, ఇవి తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. హరే కృష్ణ హరే రామ్, జై శ్రీరామ్.